ముగ్గు అయితే చాలా సింపుల్గా అయితే వేసానండి. ఇక్కడైతే జాగా చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి చిన్నగా అయితే వేయడానికి అయితే వీలయ్యింది. ప్లీజ్ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ కూడా చాలా బాగా అయితే జరిగిందండి. కరెంట్ అయితే పోయింది కాబట్టి మబ్బుగా అయితే ఉందండి. ఈరోజైతే మీరైతే ఏమేమి చేసుకున్నారండి పండగ రోజు? మా ఇంట్లో వంటలన్నీ చాలా బాగా అయితే కుదిరాయండి. దేవుడి ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము ఏమేమి చేసుకున్నాం అయితే వంటలు అయితే చూపిస్తానండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పండగ అయితే అందరూ ఎలా జరుపుకుంటున్నారండి? నేనైతే వడలేస్తున్నాను. వడలండి. వీటిని మళ్ళీ ఇలా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేయలేదు. మా ఇంట్లో ఇలా వడ వడగా తినరు ఎవరు, అందుకని మళ్ళీ ఇలా పీ పీసులు చేసేసి ఆయిల్లోకి వేయాలి. చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసేసి ఆయిల్లోకి అయితే వేయాలి. ఇలా ఆయిల్లోకి అయితే వేసేసి పకోడా లాగా కరం కరం అని చేయాలి. ఇదైతే ఇంకా వేగాలండి, క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి వాళ్ళకి, అప్పుడే తింటారు. వడలాగా తినరు మా ఇంట్లో. మా ఇంట్లో అట్లా. ఇదిగోండి, ఇలా అయితే క్రిస్పీ క్రిస్పీగా అయితే అవ్వాలండి మా ఇంట్లో వాళ్ళకి. టీవీ అయితే పెట్టారు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోకండి. ఇలా చేస్తే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టపడి తింటారు వడ అయితే. పూజ కూడా చాలా బాగా జరిగిందండి. పూజ అయితే అయిపోయింది. పాయసం, వడ, వైట్ రైస్, రసం, సాంబార్, వడ. అందరూ తినడానికి అయితే కూర్చోన్నారు. మా పిల్ల వచ్చింది వడ్డించడానికి.